ఇప్పుడు ఇక్కడ ఎన్ని రకాల తెగలు ఉంటాయి? ఎన్ని రకాల తెగలు ఉంటాయి?
మినిమం ఒక 10 రకాల తెగలు ఉంటాయి.
ఏంటి ఆ తెగల పేర్లు ఏంటో చెప్తావా?
పాస్టర్ గారు, నేను అలా స్కూల్ అవతల పక్కన కలం దాన్ని మాటిస్తున్నారు, అక్కడ ఉంటాను నేను.
ఓకే, సరే.
సరే సార్, అలాగ వస్తారు కదా?
ఓకే, వస్తాం. సో ఎన్ని రకాల తెగలు? 10 రకాల తెగలు ఉంటాయి. ఏంటి ఆ తెగల పేర్లు?
నాకు కూడా కొన్ని ఐడియా లేదు సార్.
సరే, నీకు తెలిసినవి చెప్పు. మీది కొండదేవర. ఇంకా?
మరి వాల్మీకు, భక్త, పీటీజీ, నూకదొరలు,
ఓకే.
ఈ రెడ్డిలు.
ఆహా. ఒక్కొక్కరిది ఒక్కో భాషనా? అల్లూరి సీతారామరాజు ఇక్కడే పుట్టాడా? ఎక్కడ పుట్టాడు అల్లూరి సీతారామరాజు? వాళ్ళదే తెగ, వాల్మీకి తెగనా? మన్యం.
ఈ కోతు.
కోతు వాళ్ళ తెగ పేరు.
కోతు.
వాళ్ళ భాష వేరేనా?
మరి భాష వేరే, పీటీజీ అంటారు దాన్ని.
సో ఒక్కొక్క తెగ ఒక్కో భాష ఉంటుంది.
ఒక్కొక్క భాష ఒకటే.
ఓకే.
అదే చింతపల్లి దగ్గర పుట్టాడు అక్కడ.
పాడేరు అటు సైడు, చింతపల్లి దగ్గర అల్లూరి సీతారామరాజు.
ఆడే అటు.
ఓకే.
చనిపోవడం కూడా అక్కడే, పుట్టడం కూడా అక్కడే.
అక్కడ చనిపోయాడు. అవును అవును.
ఇక్కడ ఒక ఇల్లు ఉండేది, ఇదే మా ఇల్లు.